నాన్నగారు ప్రారంభించారు ఈ యొక్క Basavatarakam Indo American cancer hospital research ఇన్స్టిట్యూట్ని. 10 ఏళ్ళు పట్టింది పూర్తి అవ్వడానికి. అది తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆయన ఈ యొక్క అవిభక్త ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎంపీ ల్యాడ్స్ అయితేనేమి, లేకపోతే అలాగే మన టాటా సొరాబ్జీ ట్రస్ట్ వారి సహాయ సహకారాలతో ఆ ఆసుపత్రిని పూర్తి చేయడం జరిగింది. అటల్ బిహారీ వాజ్పేయి గారి చేతుల మీదుగా 2000లో ఆసుపత్రిని ప్రారంభించడం జరిగింది. భూషలు కావు భూరి మయాంగత తారహారములు, భూషిత కేశ మృదుపుష్ప సుగంధ జలాభిషేకములు భూషలు కావు, భూషములు ఇచ్చు పవిత్ర వాక్ భూషణమే భూషణము, భూషణములు నశించు నన్నియున్. ఇవాళ చేస్తున్న ఈ సేవ కార్యక్రమాలన్నిటికీ స్పందించి ఈనాడు ఇక్కడికి విచ్చేసిన ప్రజలకి, అలాగే అభిమానులకు అందరూ కూడా తలసేమియా ఈ యొక్క ఎవరైతే సర్వైవర్స్ ఉన్నారో అందరూ కూడా ఆహ్వానం పలుకుతూ, మరి సమాజమే దేవాలయం, ప్రజల దేవుళ్ళు అనే స్ఫూర్తితో మా నాన్నగారు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి ఆశయ సాధన కోసం మేమంతా కట్టుబడి ఉన్నాం. నా అదృష్టం మరి నాడు ఆయన నాకు ఒక ధన్యమైన జన్మనిచ్చి నన్ను ఆయన ప్రతిరూపంగా చూసుకుంటున్నందుకు దైవాంశ సంభూతుడు. అలాగే నాకు కేవలం తండ్రి మాత్రమే కాదు, నా గురువు, నా దైవం, విశ్వానికే విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు నందమూరి తారక రామారావు గారు. అలాగే మా అమ్మగారు బసవరామ తారకం గారు. వాగర్త సంపర్తో వాగర్త ప్రతిపత్తే జగత పితర వందే పార్వతీ పరమేశ్వరం. నా గాయత్ర పరమంత్రం నమాతు పరదేవత నా హరే పరస్తాత నానృతాత్ పాతకం పరం యస్మాత్ పార్థివత ప్రాదుర్భుతన భగతి గురుడా సంతురు మాంసి సహస్రం తస్మై సర్వజ్ఞమూర్తి పిత్రే. వారిని స్మరించుకుంటూ అనునిత్య సమాజ హితం కోసం మా వంతు కృషి చేస్తాము, చేస్తున్నాము, చేస్తూనే ఉంటాము. మన NTR memorial trust, NTR blood bank, NTR విద్యాలయాలు కానివ్వండి, లేదా మన బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి కానివ్వండి, ఇలా ఎన్నో రకాలుగా మా వంతు సేవలు అందిస్తున్నామని చెప్పడానికి ఎంతో గర్విస్తున్నాను.